అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ cm jagan గారు అయితే ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక pm modi గారు కూడా మనకు ఊహించని శుభార్తను అయితే చెప్పారు. ఇక రైతులకు రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారండి. ఇక ఎన్నికల కోడ్ ఉంది కదా, ఈ డబ్బులు ఎలా వేస్తారని మీరు చెప్తున్నారని అడగచ్చు. మనకి ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఆల్రెడీ ఈ పథకాల డబ్బులు విడుదలైందండి. ఇక అప్పట్లో జమ కాని వారందరికీ కూడా మనకు ఇప్పట్లో జమ అవుతున్నాయండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారండి. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకైతే ప్రతి సంవత్సరం కూడా మనకు rythu bharosa pm kisan కింద 13,500 రూపాయలను అయితే జమ చేస్తున్నాయండి. ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న మనకు ఒక 15 రోజుల ముందు rythu bharosa pm కిసాన్కి సంబంధించి మనకు 2,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పుడు ఆ డబ్బులు అయితే మనకు గతంలో చాలామందికి రైతులకైతే జమ కాలేదండి. ఇక నిధుల కొరత వల్ల అలాగే మనకు చాలా ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే ప్రభుత్వం అయితే నిర్దిష్ట కాలంలో ఈ డబ్బులను అయితే విడుదల చేయలేకపోయింది. ఇక తాజాగా మనకు విడుదల చేద్దాం అనుకునే లోపు ఎన్నికల కోడ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రావడం జరిగింది. ఇక ఈ కోడ్ నేపథ్యంలో కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కొంచెం మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక అటువంటి రైతులందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించిన విధంగా ఎన్నికల కమిషన్ పర్మిషన్తో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 2000 గతంలో ఏదైనా డబ్బులు పడకుండా ఉంటే వారందరికీ 2 విడతలు కానీ 3 విడతల డబ్బులు కానీ అంతా కలిపి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి.